ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజు మా బ్రహ్మంగారి గుడిలో ఎన్ని దేవస్థానాలు ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూసేయండి. క్లిప్ చేయకుండా ఈ వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఎన్నో పూజలు, అన్నప్రాసాలు, చాలా రకాల విశిష్టమైన పూజలు అయితే బ్రహ్మంగారి గుడిలో జరుగుతున్నాయి. ఫస్ట్ మీ ముందైతే అస్త్రాభ్యాసం జరుగుతుందండి. అవును, అస్త్రాభ్యాసం, పేరు పెట్టాలు, ఇలా పూజలు, కార్తీక మాసాలు కాబట్టి పూజలు, ఇలా రథాలు, చాలా విశిష్టగతమైన పూజలన్నీ జరుగుతున్నాయి. ఒక పూజారి అయితే బ్రహ్మ అక్షరాభ్యాసం చేస్తున్నారు. చాలామందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు ఇలాంటి వేడుకలన్నీ కూడా. కీ చూడండి ఎంత దూరం నుంచి ఎంత దూరం ఉందో ఫ్రెండ్స్. ఈరోజు చాలా దివ్యమైన రోజు, అసలు కడైన కడ రోజు కాబట్టి చాలా బాగా చేస్తున్నారు, పూజలన్నీ జరుగుతున్నాయి. గోపురం చూడండి, ఆకాశ దీప దీపాన్ని చూద్దామని అట్లా పైకి వెళ్తే భూయమ్మని ఎంత పెద్దగా కనిపిస్తుంది. కొంచెం ఎండపులుపు కాబట్టి అట్లా అస్సలు పైకి చూడలేకపోతున్నా. చూడు, పెద్దమ్మలైతే కొంతమంది కూర్చొని పూజ చేయలేకున్నారు. అయినా సరే ఈరోజు దివ్యమైన ముహూర్తం దీపాలు పెట్టాలనే ఇంట్రెస్ట్తో ప్రతి ఒక్కరు గుడికి వస్తున్నారు. గుడి అయితే కొంచెం బాగా జనాలు నిండుకో ఉన్నారు. నేనైతే గోమాతకు కూడా నమస్కారం చేసుకుంటున్నాను అండి. గోపూజ కూడా ఉంది బ్రహ్మంగారి మఠంలో, స్పెషల్లీ చాలా బాగుంటుంది గోపూజ, మంచిది కూడా కాబట్టి నేనైతే చూసుకొని దర్శనాలన్నీ అయిపించుకొని ఒక్కొక్కరినట్టు గమనిస్తూ వస్తూ ఉన్నా. చాలా బాగుంది. కీ అయితే ఇదిగో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందండి. ఈరోజు బాగానే ఉన్నారు జనాలు. దర్శనం అయిపోయి వచ్చే వాళ్ళకి సంకేతండి. మన స్వామివారి పాదాల కాడ నుంచి జగన్మాత ఈశ్వరీదేవి గుడికి వెళ్దామని చెప్పి బయటకు వస్తున్నా. చూడండి, చెట్టు చుట్టూ దీపాలు పెట్టి మంచిగా కోరుకుంటున్నారు. జగన్మాత ఈశ్వరీదేవి గుడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చాలా తక్కువ చూపించాను కదా జగన్మాతని. ఈరోజు చాలా విశిష్టత. ఈరోజు ఉసిరి దీపం పెట్టిన, ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన, అలాగే ఉసిరి చెట్టు కింద పూజ నిర్వహించిన చాలా మంచిదంట. కానీ మాకు బ్రహ్మంగారి గుడిలో ఉసిరి చెట్టు లేదు, కానీ ఈశ్వరమ్మ మఠంలో అయితే ఉంది. ఇక్కడ కూడా ఆకాశ దీపం పెట్టే వేడుకలు అయితే ఉన్నాయండి. ఆకాశ దీపం బాగా చేస్తారు, ఆరింటికి పెడతారు. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ పొద్దున్నే ఎక్కువ జనాలు ఉండింటారు, కానీ ఇప్పుడైతే కొంచెం తక్కువే ఉన్నారు ఈశ్వరమ్మ మఠంలో. ఇంకా సరే బ్రహ్మంగారి ఇంటికాడికి వెళ్దామని చెప్పి ఇలా వచ్చానండి. ఈ ఇది అమ్మటి వెళ్తే జగన్మాత ఈశ్వరదేవి గుడి, రెండవది వాళ్ళ అబ్బాయిన బ్రహ్మంగారి గుడికి వెళ్ళొచ్చు. అంగళ్ళకాడైతే ఎక్కడున్నా లేకపోయినా షాపింగ్ మాత్రం ఎక్కువ చేస్తారు. ఇది సెంటర్ అండి, నాలుగు సర్కిల్ కలిసే సెంటర్. ఈ సెంటర్ నుంచి బ్రహ్మంగారి పాదం పాదాల దగ్గరికి అయితే బయలుదేరుతున్నా. వెళ్తూ వెళ్తూ ఇది బ్రహ్మంగారి పార్కు దగ్గర బైకులు, కార్లు పూజలు జరిపించడమే కాదు, ఇక్కడ విశిష్టమైన పూజలు చాలా ఎక్కువ ఎక్కువ జరుగుతాయి. పిల్లలు ఆడిపించుకోవడానికి, అలాగే సరదాగా మీరు కూడా కొద్దిసేపు కూర్చోవడానికి ఈ పార్కును వెళ్ వెళ్తారు. పార్కు అంత బాగుంటుంది. చుట్టూ కూర్చోవడానికి మంచిగా చెట్లు ఉంటాయి. అలాగే వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి జనాలు ఎక్కువగానే ఉంటారు ఈ పార్కులో ఈరోజు. ఎందుకంటే బయటకు వెళ్తారు కాబట్టి లోకల్ వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఈరోజు పూజలు కాబట్టి తక్కువ కనిపిస్తున్నారు నాకు. సారీ, మన పూజ చేస్తారు కదా బ్రహ్మంగారు పుట్టినరోజు మాత్రం, పుట్టినరోజు రోజు మా రెండో రోజు ఈ పార్కు జనం పట్టరు, భలే జరుగుతుంది ఇక్కడ. చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ప్రశాంతమైన వాతావరణం. ఎక్కడైనా కొద్దిసేపు కూర్చొని హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. పిల్లలు తీసుకొస్తే మనం పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే పిల్లలు చక్కగా తిరిగి తిరిగి ఆడుకుంటారు. ఎంత బాగుందో చూడండి. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామని ఆలోచించి, సరే జనాలు ఎక్కువగా వస్తున్నారు కదా అక్కడికి వెళ్దాం, అదేనండి స్వామి సంసారం చేసిన ఇంటికి అని బయలుదేరిపోయాం. ఇటు ఇది అమ్మటి వస్తే బ్రహ్మంగారి ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. బ్రహ్మంగారి దర్శనం చేసుకొని ఒక్కటే రూట్ బయటకు వచ్చామంటే ఒక్కటే రూటు, ఈ రూట్ అమ్మటి వెళ్ళిపోతే సరిగ్గా బ్రహ్మంగారు సంసారం చేసిన ఇంటి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. చాలా బాగుంటుందండి. ఆయన సంసారం చేసిన ఇల్లు కదా, ఆయన నడియాడిన ఇండ్లు చాలా పవిత్రంగా ఉంటుంది. ఇక్కడ కూడా షాపులు ఉంటాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో కనిపిస్తున్నదే బ్రహ్మంగారు సంసారం చేసిన ఇల్లు. కోతి చూడండి ఎంత చక్కగా వెళ్తుందో. ఆ భగవంతుని నడియాడిన ఇంట్లో నుంచి చక్కగా బయటకు వెళ్ళిపోతుంది. సో మనమైతే ఈ నుంచి స్వామివారిని చూడడానికి వెళ్తున్నా. వెళ్తూ వెళ్తూ ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా. ఇక్కడ నమస్కారం చేసుకొని గుమ్మానికి నమస్కారం చేసుకుని రాగానే ఇదిగో ఆయన స్వా ఇండ్లు, బ్రహ్మంగారి సంసారం చేసిన ఇండ్లు. ఇప్పుడు ఇండ్లు కొంచెం బాగలేదు కాబట్టి భక్తులు ఎవరికైనా ఇబ్బందులు జరుగుతాయేమోనని ఆశించి ఇక్కడైతే డోర్లు మూసేస్తారు. లోగోకి వెళ్ళేదానికి లేదు. లోగో ఆయన సంసారం చేసిన ఇండ్లు చూసేదానికి మనకు అదృష్టం లేదు. అంటే లోగో ఆయన పావుకోళ్ళు, బెత్తంకోడు, అలాగే కొన్ని ఆయన రాసిన అవన్నీ ఉన్నాయంట, బుక్స్ అన్నీ ఉన్నాయంట. ఇంట్లో పుట్ట మాత్రం మనిషి ఎత్తున పుట్ట కూడా ఉంది. ఆ పూజ చేసిన పూజా మందిరంలో పుట్ట కూడా ఉంది. అంతేకాదండి, మీరు ఇందాక చూసింది గోవిందమాంబ రోజుగా వాడిన రోలు సజీవంగా అలాగే ఉంది. బ్రహ్మంగారు జింక కుప్పుముతో తవ్విన బావి చూడండి, నీళ్ళు ఎంత బాగున్నాయో, టెంకాయ పాలులాగా ఉంటాయి. మీకు లోగో చూడ్డానికి అట్లుంటాయి కానీ టెంకాయ పాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఎంత ధనవంతుడు సిరిమంతుడైనా సరే అక్కడ ఒక చుక్క నీళ్ళు తాగి నెత్తిని చలకరించుకొని వెళ్తాడు. ఇక్కడ అంగళ్ళందరూ పలకరిస్తూ ఉంటే చక్కగా పలకరిస్తూ బ్రహ్మంగారు కూర్చున్న రచ్చబండ దగ్గరికి అయితే వెళ్ళాం. కథ వింటూ జనాలంతా సేద తీరున్నారు ఆ చెట్టు కింద. అవునండి, బ్రహ్మంగారే ఈ చెట్టు కింద కూర్చున్నాడంటే ఈ చెట్టుకు ఒక చరిత్ర ఉంటుంది. రచ్చబండ, ఆయన కూర్చున్న ఈ చెట్టు కింద ఎవరు కూర్చున్నా విశ్రాంతి తీసుకుంటారు. అలాగే ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఆ చుట్టూ రౌండ్గా గీసారు చూడు, ఆ ప్లేస్లో బ్రహ్మంగారు కూర్చునేవారంట. ఆయన చెక్క పని చేస్తే కదా వాడు కాబట్టి వట్రంగ పని చేస్తూ ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారంట. వచ్చిన కొంతమందితో మాట్లాడుతూ, అలాగే మాట్లాడుతూ ఆయనకు తెలిసిన కొన్ని సలహాలు సూచనలు చెప్పేవాడంట. ఈ రచ్చబండ మీదనే పోలారి పలానా చోటికి వెళ్ళమని స్వామివారు శాసించారంట కూడా. అట్లా చాలా విశిష్టంగా ఉంటుంది ఈ రచ్చబండకు. ఇవన్నీ విని చూసుకొని ఇక ఇక్కడి నుంచే పోలేరమ్మ పంపిమన్నాడు బ్రహ్మంగారు, వెళ్ళమన్నాడు కదా. ఇంత దూరం వచ్చాం, బ్రహ్మంగారి ఇంటికాడ నుంచి పోలేరమ్మ చూడకపోతే ఎలా అని చెప్పి ఇదిగోనండి ఈ బస్సు బద్వేలు వెళ్తుంది. బద్వేలు రూట్ అంటారు. బద్వేలు రూట్న సరిగ్గా ఒక్క నిమిషంలో వచ్చి కక్కయ్య మఠం కాడాగేమండి. కనిపించేదే కక్కయ్య మఠం. తాగి మూర్ఖత్వంతో పది మందిని దూషిస్తూ దూషించబడే ఆ కక్కనికి ఎంత వైభవం వచ్చిందో చూపిస్తాను రండి. అవునండి, అంతా ఆ బంగారు తల్లి ముత్తమ్మ పుణ్యమే, ఆ ముత్తమ్మ పుణ్యమే. అవును, బ్రహ్మంగారికి ఇంటికెళ్ళి ఆయన రచ్చబండ దగ్గరికి వెళ్ళి ఆయన చేసింది చేయబోయేది అన్నీ చెప్పి విని వచ్చి భర్తకు చెప్పబట్టే కక్కనికి కోపం వచ్చింది. అందుకే ఇప్పుడు దేవుడయ్యాడు. అవునండి, చాలా ఈ ఒక ముత్యాలమ్మ కక్కడు అండ్ ముత్యాలమ్మ భార్య భర్త ఇద్దరు కూడా ఎదురెదురుగానే సమాధి చేశారు. వాళ్ళకు కూడా పూజలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ చాలా ఫొటోస్ ఉన్నాయి. అప్పుడు జరిగిన ఫొటోస్ చాలా ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటా. ఈయన బ్రహ్మంగారు ఇక్కడ కూడా ఉన్నారండి. ఇక్కడ అంతరాత్మలో ఆరు జ్యోతులు వెలుగుతాయి అని చెప్పాడు కదా, దానికి నిదర్శనం చూడండి. ఇక్కడ కక్కడు తప్పైపోయింది మన్నించమని అడిగిన ఫోటో. ఇక్కడ కక్కడు ఆమెను నరికిన ఫోటో. కక్కడు అక్కడ స్వామిని నరకడానికి వచ్చిన ఫోటో. ఇట్లా చాలా ఉన్నాయి. అప్పట్లో ఆయన గుర్తులన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఏడుగుళ్ళండి. ఇంకా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టలేదు. కట్టడం అయితే చాలా బాగా కట్టారు. ఇంకా రెండోది వస్తే మనం పంచలోకాల ఆంజనేయ స్వామి అండి. ఎంత బాగుంటుందో తెలుసా. అభిషేకాలకు అష్టోత్తరాలకు వస్తారు ఇక్కడికి. చాలా బాగుంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని అలాగే నాగులు కూడా చూసుకొని ఇంకా రిటర్న్లో వెళ్తూ ఉంటే వనదేవతమ్మ కనిపించింది. కానీ ఇక్కడ లాక్ చేశారు ఫ్రెండ్స్, అందుకే లోకి వెళ్ళలేదు. ఇంకా పోలేరమ్మ తల్లి గుడికైతే వచ్చాం. విశాలమైన ప్రదేశంలో అమ్మవారి గుడి కట్టారు ఫ్రెండ్స్. అద్భుతంగా కట్టారు. ఎంత అందంగా కట్టారో తెలుసా ఆ తల్లికి. ఎన్ని సంవత్సరాలు చెట్టు కింద ఉందో ఆ బంగారు తల్లి. అందుకే అమ్మకు కష్టానికి బ్రహ్మంగారు చూపించాడో భక్తులు చూపించాడో ఎందుకు నిర్ణయం తీసుకున్నారో కానీ ఎంత అందంగా కట్టారండి. గుడి చూడ్డానికి చాలా బాగుంది. చూడు, వయసులో పెద్దవాడైనా అమ్మని చూడ్డానికి ఎంత బాగా రావాలనుకుంటుందో అని వచ్చేసాను. పోలేరమ్మ గుడి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కెమెరా ఇంతవరకు వెళ్తుందంట గుళ్ళకి. ఇప్పుడు వెళ్ళడానికి రూల్స్ ఒప్పుకోవటం లేదు. ఒకప్పుడైతే బ్రహ్మంగారు బ్రహ్మాండంగా గుళ్ళకి వెళ్ళేది, ఇప్పుడైతే వద్దంటున్నారు. సో వాళ్ళు చెప్పిన నిష్టలకు పాటించి నేను దర్శనం చేసుకొని అమ్మవారి పాదాలకు దండం పెట్టుకొని బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. అమ్మవారికి ఎదురుండి ఏటలు పెట్టుకుంటారు కదా, ఇక్కడే అమ్మవారి ప్రసాదం పెట్టి ఎదురుండి ఏటలు పెట్టుకుంటారు.